అందరికీ నమస్కారం. ఇంట్లో పూజ గది శుభంగా వాస్తు ప్రకారం ఉంటే శ్రీ లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియోలో LakshmiKataksham కోసం పూజ గదిలో ఉండాల్సిన ముఖ్యమైన వస్తువుల గురించి పూర్తిగా తెలుసుకుందాము. మొదటిది శ్రీ లక్ష్మీదేవి విగ్రహం లేదా చిత్రం. శ్రీ లక్ష్మీదేవి ఉన్న చోట ఐశ్వర్యం నిలుస్తుంది. గజలక్ష్మి లేదా పద్మాసన లక్ష్మి రూపం చాలా శుభం. రెండు, శంఖం. నెగిటివ్ ఎనర్జీ తొలగించి పాజిటివ్ శక్తిని పెంచుతుంది. పూజా సమయంలో శంఖం ఊదటం మహాశుభకరం. మూడు, నెయ్యి దీపం. రోజు ఉదయం సాయంత్రం నెయ్యి దీపం వెలిగించాలి. దీపజ్యోతి వల్ల అదృష్టం, ధన ప్రవాహం పెరుగుతుంది. నాలుగు, శ్రీయంత్రం లేదా కుబేర యంత్రం. ధనలాభం, వ్యాపార వృద్ధికి శుభసూచకం. శుక్రవారం పూజ చేస్తే విశేష ఫలితం దక్కుతుంది. ఐదు, తులసి ఆకులు లేదా తులసి మొక్క. తులసి ఉన్న ఇంట్లో లక్ష్మి స్థిరంగా ఉంటుంది. రోజూ తులసికి దీపం వెలిగించడం శుభం. ఆరు, బియ్యం మరియు నాణేలు ఉన్న కలశం. ఇది సంపదకు ప్రతీక. పూజా గదిలో లేదా లక్ష్మీదేవి ఫోటో పక్కన ఉంచాలి. ఏడు, తాజా పుష్పాలు. తెల్ల, ఎర్ర పువ్వులు లక్ష్మీదేవికి ప్రీతికరం. ఎప్పుడూ తాజా పూలే వాడాలి. ఎనిమిది, గోమతి చక్రాలు. పదకొండు లేదా ఇరవై ఒకటి గోమతి చక్రాలు ఎర్ర క్లాత్లో కట్టి ఉంచండి. ఆర్థిక అడ్డంకులు తొలగుతాయని నమ్మకం. తొమ్మిది, జపమాల. తులసి లేదా స్ఫటికమాల. ఇది మంత్రజపానికి అనుకూలం. మనసుకు ప్రశాంతత, ఇంటికి శుభశక్తిని ఇస్తుంది. పది, గంట. పూజ సమయంలో గంట మోగిస్తే దుష్టశక్తులు దూరమవుతాయి. శుభకంపనాలు ఇల్లంతా వ్యాపిస్తాయి. పదకొండు, అక్షతలు. పసుపు కలిపిన బియ్యం. ఇవి శుభారంభాలకు సంకేతం. పూజలో తప్పనిసరిగా ఉండాలి. పన్నెండు, శుభ్రత. అతి ముఖ్యమైన లక్కీ అంశం. పూజాగది శుభ్రంగా ఉంటేనే అదృష్టం నిలుస్తుంది. మురికి, విరిగిన వస్తువులు వెంటనే తొలగించాలి. ఈ విధంగా పూజా గదిలో ఈ వస్తువులు ఉంటే LakshmiKataksham తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
శ్రీమాత్రే నమః.